ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చి ఇరవై తొమ్మిది వేల బైచిలుకు రైతులు గత ఐదు సంవత్సరాలుగా నలిగిపోయి రోడ్ల మీదకి వచ్చి ముళ్ల కంచెల మధ్యలో కూర్చొని పోలీసు లాఠీ దెబ్బలు తిని కేసులు పెట్టించుకొని మీ కన్నీళ్లు తుడిచే వాళ్ళు ఉన్నారు ఆ రోజునని చాలా సార్లు మహిళా రైతులు నన్ను అడిగారు ఆ రోజు అమరావతి మహిళా రైతుల పాత్ర చాలా అభినందనీయం మగవాళ్లు ఆపేస్తే ఆడపడుచులు బయటకొచ్చి తిరిగి పౌరుషం చూపించారు ఆంధ్ర పౌరుషం చూపించారు మీరికి నా ప్రత్యేక అభినందన రోజు ఉంటదని మాటిచ్చాం అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్ శాశ్వత రాజధాని అమరావతి రైతులకి అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానికి మేము కట్టుబడి ఉన్నాం అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిన తర్వాతే మేము భారతీయ జనతా పార్టీతో పొత్తు ముందుకెళ్ళాం ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజున తిరిగి పునః ప్రారంభానికి విచ్చేసిన గౌరవ ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరఫున అమరావతి రైతాంగం తరపున ఆడపడుచుల తరఫున వారికి చేతులెత్తి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం ఈ రోజు ఈ వేదిక నుండి మేమందరం హామీ ఇస్తున్నాం అమరావతి మళ్లీ ఒక ప్రపంచ స్థాయి సర్వశ్రేష్ఠ రాజధానిగా ఆవిర్భవిస్తుంది మన వైభవం मनकळ्ळायदुटे मनवैभवं मनकळ्ळाय दुटे सङ्कल्पदीक्षतु अन्ता सन्नद्ध मे पर्जन्यगर्जने गगनवने विजयिभव